కీర్తన నూట ఏడు ఒకటి నుంచి మూడు వరకు చూడండి. ఈ రోజున కృప, కృప అంటే చూడండి, యాక్చువల్గా నా సబ్జెక్ట్ ఇందాక చెప్పిందే సబ్జెక్టు. అయితే దేవుడు ఈరోజున కృప గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పన్నాడు. కృప గురించి ఈ రోజున కృప అంటే అర్హత లేని మనకు దేవుడిచ్చే గొప్ప వరమే కృప. అసలు కృప అంటే కృపకు మూలము ఆత్మ. కృపకు మూలము ఆత్మ. కృప అంటే కనికరము, దయ, జాలి. ఏముంది? కృప అంటే కనికరము, దయ, జాలి. కృప అంటే కృపకు మూలము ఆత్మ. అర్హత లేని మనకు దేవుడిచ్చిన గొప్ప వరమే కృప. ఈ కృపను మనం వాడుకోవాలి. ఈ గిఫ్ట్ని ఏం చేయాలి మనము? వాడు. ఈ వరము అంటే గిఫ్ట్ని మనము ఈరోజు నుంచి వాడుకోవాలి. చూద్దాం, ఇక్కడ చూద్దాం కీర్తన నూట ఏడు ఒకటి నుంచి మూడు వరకు.
యెహోవా దయాళుడు,
యెహోవా దయాళుడు,
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు.
చెల్లించుడి
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనము యెహోవా దయాళుడు కాబట్టి మనం ఏం చేయాలి? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
చెల్లించుడి. ఆయన కృప నిత్యముండును
ఆయన కృప నిత్యము ఉండు.
ఉండును.
అర్హత లేని మనకు దేవుడిచ్చే గొప్ప వరమే కృప. ఆ కృపకు మూలము ఆత్మ, జాలి, దయ, కనికరం. ఇప్పుడు ఈ లక్షణాలున్నటువంటి దేవాతి దేవుడు కృపా సత్య సంపూర్ణుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన సర్వ కృపా నిధి అని ఆయనకి పేరు. సర్వ కృపా నిధి. ఈ రోజున ఈ కృప ఒక నిధిగా ఉంది. ఈ నిధిని నువ్వు వాడుకునేటువంటి బిడ్డగా ఉండాలి. ఈ నిధి అయినటువంటి కృపను సమృద్ధిగా నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి, మ్యాక్సిమం వాడుకోవాలి. ఈ రోజున దావీదు మహారాజు పూర్తిగా యూటిలైజ్ చేసుకున్నాడు ఈ కృపని. ఈ కృపని దావీదు మహారాజు సంపూర్ణంగా యూటిలైజ్ చేసుకున్నాడు, ఉపయోగించుకున్నాడు. ఈ రోజున ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును గాక.
యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక
యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు అని హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నిన్ను విమోచిస్తాడు.
పలుకుదురుగాక.
హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఏం చేస్తాడు? నిన్ను బయటికి తీసు. ఏ శ్రమలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ కన్నీటి మధ్య ఉన్నావో, ఏ ఉపద్రవాల మధ్య ఉన్నావో, దరిద్రం మధ్య ఉన్నావో, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఈ కృప ద్వారా నువ్వు విడుదల పొందుకొని నువ్వు బయటికి వెళ్ళాలి. ఒక హన్నా ఏ విధంగా ప్రార్థించిందో దేవుని పాదాలు పట్టుకొని, ప్రభా నన్ను కరుణించు, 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 తన ఆత్మను కుమ్మరించింది దేవుని సన్నిధిలో.
ఎవరిని ఏమంటలా, ద్వేషిస్తున్నారు. పెనిన్నా ద్వేషించినప్పుడు కూడా అన్న ఏం చేస్తుంది? దేవుని సన్నిధిలో మొరపెడుతుంది. అవును, పట్టించుకుంటుందా? అసలు ఎవరినన్ను పట్టించుకుంటుందా? నీవు నీ దేవుడు, నీవు దేవుడు, నీవు నీ ఆశీర్వాదం. ఏ దేవాది దేవుడైతే నీ కొరకు ఈ భూమి మీద ఆశీర్వాదం పెట్టాడో ఆశీర్వాదం నువ్వు అనుభవించాలి. ఆశీర్వాదం నువ్వేం చేయాలా? అనుభవించాలి. పోయిన వారం చెప్పాను, ప్లక్ మీ లార్డ్. ఎక్కడి నుంచి? అవిశ్వాసం నుంచి పీకే ప్రభువా, విశ్వాసంలో నన్ను నాటు. దరిద్రంలో నుంచి పీకే ప్రభువా, ఐశ్వర్యంలో నన్ను నాటు. భూమి చెట్లన్నింటినీ మొలిపిస్తుంది. భూమి ఏం చేస్తుంది? చెట్లన్నింటినీ మొలిపిస్తుంది. ప్రతి చిన్నది ఇక్కడ చెప్పబడుతుంది. దయచేసి అనవసరమైన డిస్కషన్లు పెట్టుకోవద్దు. ఏదైనా ఉంటే డైరెక్ట్ నాతో ఫోన్లో మాట్లాడండి. నేను ఫో బైబిల్ తీసి చూపిస్తా. అనవసరంగా ఇప్పుడు ఈరోజు చాలామంది పాస్టర్స్ కాన్ఫరెన్స్ నాకు అరేంజ్ చేశారు దేవుని కృపను బట్టి. మేము ఎప్పుడు వినలేదా ఇలాంటి మర్మాలు. మీకు ఏదో పాస్టర్స్ కాన్ఫరెన్స్ కాదు కాబట్టి మామూలు సబ్జెక్ట్ చెబుతున్నా. ఆ సబ్జెక్టులు చెప్తున్నప్పుడు అనేక మంది కదిలింపడ్డారు దైవజనులు. మళ్ళీ ఈ దైవజనుడే కావాలంటున్నారు, ఈ దైవజనుడే కావాలని చెప్పి మళ్ళా చేస్తే మళ్ళీ టికెట్స్ వేశారు ఆల్రెడీ నాకు. ఈ దైవజనుడు కావాలి మాకు, ఎందుకంటే ఈ మర్మాలు మాకు బోధించబడాలి. ప్రతి చిన్నది ప్రతి చిన్నది చూడు బాగానే. నువ్వు ఎంత బట్టి పట్టినా ఎంత బట్టి పట్టినా ఎంత నువ్వు పాస్టర్ కోర్స్ చేసినా, చూసారా మన దేవుడు ఏమైనాడు? ఆత్మ. మన దేవుడు ఏమైనాడు? ఆత్మ. జ్ఞానం, జ్ఞానంలోకి రండి దయచేసి. Wisdom is very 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 important. మన దేవుడు ఆత్మస్వరూపి. దేవుని బిడ్డలు ఎలా నడుస్తారు? ఆత్మానుసారంగా. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారు వారందరూ దేవుని కుమారులు. భూమి చెట్లను మొలిపించింది అంటే భూమికే ఇంత సామర్థ్యం ఉంటే అందరూ ఏమన్నారు? దేవుడు చెట్లు. నో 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 చదవండి బైబిల్. చదవట్లా, ఫస్ట్ అధ్యాయం చదవట్లా, ఫస్ట్ రెండు మూడు వచనాలు చదవట్లా. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో అసలు ఏ వంశావళిలో కూడా ఉంది, అసలు అది ఎక్కనే ఎక్కట్లా, చదవట్లా. వన్నే తెలియకపోతే నీకేం తెలిసిద్దిగా? టూ తెలియకపోతే చదవాలా, అడగాల. పరిశుద్ధాత్ముడ నాకు బోధించు, పరిశుద్ధాత్ముడ నన్ను దర్శించు, లోతైన ఆత్మీయ మర్మాలు నాకు బయలుపరచు. Ask Lord wisdom. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం కోరుకోవాలా. పరిశుద్ధాత్ముడ నన్ను లీడ్ చేయి, పరిశుద్ధాత్ముడ నన్ను గైడ్ చేయి, పరిశుద్ధాత్ముడ నీ ఆత్మ వశంలోకి తీసుకెళ్ళాలి పోవు, నీ స్వరము వినిపించు, దర్శనాలు చూపించు, నన్ను నడిపించు. దేవునికి మహిమ కలుగునగాక. చూడు ఇక్కడ దేవుడు చెప్తాడు, ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండు. ఆయన దయలటువంటి దేవుని ఈ దయను నువ్వు వాడుకోకపోతే you are wasting time. మొత్తం రాత్రి మీటింగ్లో తాట తోలు తీయబడింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి మీటింగ్లో ఎంత రాంగ్ ట్రాక్లో ఉన్నారు అందరూ చెప్తున్నారు, నిజమేనయ్యా మేము చెప్పేది చేసేది అంత రాంగ్. నీకెందుకు ఎవరు ఎడ్డిపోతే, ఎవరు ఎడ్డిపోతే మనకెందుకు, అవునా కదా? నీ జీవితం చక్కగా ఉందా లేదా ఫస్ట్ చూసుకో. ఎదుటివాని క్రియలు మనకు చేతైతే ప్రార్థన చేయి, చేతగలిగితే క్షమించు. దేవా ఆ బిడ్డలను రక్షించయ్యా, వారు ఏం చేయించున్నారు వారికి తెలియదయ్యా, చేతైతే ప్రార్థన చేయి, సహాయం చేయి. చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఆయన కృప నిరంతరముండును.
యెహోవా యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరినైతే దేవుడు విడిపిస్తాడో వారు ఈ మాట పలుకుదురు గాక. ఏమని చెప్తారు ఈరోజున? ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరముండును గాక. ఈరోజున పెద్ద బిగ్ షాట్స్ కాబోతున్నారు మీరు, మీకు తెలియట్లా. ఈరోజున ప్రాబ్లం అంతా నువ్వే. ఈ రోజున నువ్వే ఆ చెడుతనాన్ని విసర్జించలేకపోతున్నావు. ఏం విసర్జించలేకపోతున్నావు? దాన్ని పట్టుకొని ఉన్నావు. ఇక నువ్వు నీ గోల్ని ఇది ఇక అవ్వ కావాలి బువ్వ కావాలంటే దేవుడు చేస్తాడా? చేయడా? చేయడు. ఆ దుర్నీతి ఇంకా నువ్వు పట్టుకొనే ఉన్నావు. నన్ను దీవించు అంటున్నావు. నీతిని పట్టుకోవాలి. దుష్క్రియలు అంతా అలానే ఉన్నాయి. దేవునికి అసహ్యమైన కార్యాలు నీలో అలానే ఉన్నాయి. ఆ పాపం అలానే ఉంది. ఆ శరీర కార్యాలు అలానే ఉన్నాయి. ఆ మాటలు కూడా అలానే ఉన్నాయి. మనిషిని చూడంగానే పనికి మాలినోడు అంటున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ నీలో నెగిటివ్ విత్తనం ఉంది. ఒక వ్యక్తిని చూడంగానే ఆ వ్యక్తిలో క్రీస్తుని చూడాలి. అప్పుడు నువ్వు దేవుని ఆత్మ కలిగిన వాడివి. శరీరానుసారమైనటువంటి బిడ్డలు ఎప్పుడు కూడా అసూయ కలిగి ఉంటారు. శరీరానుసారమైనటువంటి బిడ్డలు ఎప్పుడు కూడా అల్లరి. అంతేకాకుండా ఏం చేస్తాడంటే వీళ్ళు కలహాలు పెడుతూ ఉంటారు, గొడవలు పెడుతుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఇటు అటు చెబుతున్నట్టే హండ్రెడ్ పర్సెంట్ ఏముంది లోన కలహం ఉంది. సమాధానపరచువారు దేవుని వాళ్ళు. ఆత్మీయంగా ఉన్నవాళ్ళు దేవుని ఆత్మ చేత నడిపించబడే ప్రతి ఒక్క బిడ్డ కూడా సమాధానపరుస్తూ ఉంటారు. అసూయపడడు, అసూయపడడు. శరీరానుసారుడు అసూయపడతాడు. దేవుని బిడ్డ అయితే దీవిస్తూ ఉంటాడు. God bless you, God bless you, God bless you. ఇది ఆత్మానుసారులు. రండి, బయటికి రండి, టైం వేస్ట్ చేయొద్దు. సంవత్సరాలు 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 సంవత్సరాలు, రోజులు రోజులు రోజులు, పుస్ పుస్ తుస్ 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 అలా టైల్ ఇవన్నీ వదిలేసేయండి. ఈ రోజున రా, బయటికి రా, ఇహలోక మాలిన్యం నుంచి బయటికి రా, బయటికి రా, బయటికి రా. దేవుడు చెప్తున్నాడు. అంతేకాకుండా లోక మాలిన్యం విడిచిపెట్టి ఈ రోజున దేవుని బిడ్డగా జీవించు. ఏది మంచో ఏది చెడో గుర్తిస్తే నీవు నా నోటి వల్లే ఉంటావు అంటున్నాడు. ఆయన నోరుగా మార్చబడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో బాప్టిజం తీసుకుంటే క్రీస్తును ధరించుకు ఉన్నావు. క్రీస్తులాగా జీవించు.
హృదయం శుద్ధీకరించబడితే ఎవరిని చూస్తావు? దేవుణ్ణి చూస్తావు. ఏం చూస్తావు? హృదయం శుద్ధీకరించబడి ఆ శుద్ధీకరించబడేటువంటి ఆ రక్తంతో కడగబడు. శుద్ధీకరించిన ఆయన నా హృదయాన్ని మార్చు. నిన్ను చూచే నేత్రాలుగా నా నేత్రములు తయారు చేయి. ఎల్లప్పుడూ నీలో ఆనందించారయ్యా, ఎల్లప్పుడూ స్తుతించే బిడ్డగా ఉండు, ఎల్లప్పుడూ దేవుని ఆరాధించే బిడ్డగా ఉండు, ఎల్లప్పుడూ దేవుని మహిమపరిచేటువంటి బిడ్డగా ఉండు, దేవునికి సాగిలపడు, దేవుని కృపావాక్యాన్ని బోధించు. నీ దేవుడు ఎంత గొప్ప దేవుడో చెప్పు. అసూయ, కుళ్ళు, కుట్రలు, స్వార్థం మొత్తం తీసేసి దేవునికి విరుద్ధమైన ఆలోచనలో నుంచి బయటికి వెళ్ళిపోవాలా. దేవునికి విరుద్ధమైన మాటలు నీలోంచి బయటికి వెళ్ళిపోవాలా. దేవునికి విరుద్ధమైన హృదయం నీలోంచి బయటికి వెళ్ళిపోవాలా. టోటల్ నువ్వు కడగబడాలా. నిన్ను చూసినప్పుడు ప్రతి ఒక్క బిడ్డ కూడా క్రీస్తును చూడాలా, క్రీస్తును చూడాలా. నీ చూపుకే పడిపోవాలా. నీ షర్టు తగిలిన ఆయన అభిషేకం నీలో ఉంది. ఆయన కళ్ళు కనపడినా నువ్వు చూస్తే కూడా అద్భుతాలు జరగాల. పెద్ద పాస్టర్ అమ్మ, మరి ఈరోజు మళ్ళీ వెళ్తాం. క్యాన్సర్ హీల్ అయింది, దేవునికి మహిమ కలుగునుగా. Cancer heal in the name of Jesus Christ. ఒక వ్యక్తి సోరియాసిస్ మొత్తం గజ్జితో వచ్చింది, ఆయిలేసి రుద్దా మొత్తం చేతి కట్ చేస్తే రాత్రి మొత్తం మొత్తం సాక్ష్యం చెబుతుంది. మళ్ళా ఆమె చూసి ఇంకొక ఆమె తగిలింది, ఆమె కూడా రుద్దా. యేసు క్రీస్తు నామములో. This is not my hands. ఎవరి చేతులు? దేవుడి చేతులు. నీ చేతులు కూడా ఎవరి చేతులు? నీ కళ్ళు ఎవరి? నీ ముక్కు ఎవరిది? నీ అవయవాలు ఎవరి? దేహము ఎవరిది? దేవునిది. We are the body of Christ. ఆయన శిరస్సు, మనము శరీర భాగములు. అర్థమవుతుందా? నువ్వేంటో నీకు తెలియకపోతే నువ్వు ఎలా జీవించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా నడవాలో, ఎలా చూడాలో, ఎలా తగ్గించుకోవాలో, ఎలా సాత్వికం నువ్వు కలిగి ఉండాలో, ఎలా భూమిని స్వతంత్రించుకోవాలో, దేవుని వైపు నువ్వు ఎలా తిరగాలో అన్నిటిని విడిచిపెట్టి ఎవడన్నా నన్ను క్రీస్తునందు ఎడలా వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, అన్ని నూతనమాయను. పాతవి గతించిపోని దాన్ని మళ్ళా మీదేసుకొని తిరుగుతున్నావా? నీ అంత దౌర్భాగ్యులు ఇంకెవరు ఇంకొకరు లేరేనే. నీ అంత అజ్ఞానులు, అవిధేయులు, మూర్ఖులు. ఆ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు. ఆ చీకటిలోంచి బయటికి రా, బయటికి రా. సాతాను అధికారంలోంచి బయటికి రా. ఈ రోజున దయాళుడైనటువంటి క్రీస్తుని నువ్వు అంగీకరించు. ఆయన వైపు చూడు, ఆయన ఆయనతో మాట్లాడు. ఆయన ద్వారా నువ్వు ఈ రోజున విడుదల ఉంది, విమోచన ఉంది. దానిలోంచి బయటికి రా, బయటికి రా, బయటికి రా.